హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి మార్నింగ్ మార్నింగ్ పూల దగ్గరికి వచ్చేసారనుకుంటున్నారా? ఈరోజు మట్టల ఆదివారం కాబట్టి ఈ చర్చి కొన్ని మా ఇంట్లో తీసుకొచ్చుకున్నాం. మా బాబు అప్పుడే ఇది చేసేస్తున్నాడు మా కూడా. ఈ ఒకటే సరిపో, ఇంకా కావాలి కదా లక్కీ. నాన్నక్కోళ్ళ ఇంటి దగ్గర కూడా ఉన్నాయి, కూడా తీసుకుందాం. అక్కలేక సాగ చెప్దాంలే, కోద్దాం. మల్లెపూలు నిన్న వెళ్ళాను, మర్చిపోయాను. లక్కీ ఈరోజు పిల్లలందరూ చర్చికి వెళ్ళి తిరుగుతారండి మట్టలు తీసుకొని. ఈరోజు మట్టల ఆదివారం కదా, అందుకని. లక్కీ ఏదైనా కప్పు తీసుకురా. ఈ పూలు కూడా కోస్తున్నాను. ఇంకా పూ ఇట్రా, ఏది కప్పు తీసుకురా. ఆ కనకాంబరాల దగ్గర మల్లెపూలు కూడా కావాలి కదా, ఇలా మర్చిపోయానైనా చీరాలు వెళ్ళాను కానీ.
మా ఏందో ఇది ఇదేది పని?
ఏం పర్వాలేదు, అక్కడే ఉంది, ఏం కాదులే.
ఫ్లాష్ రక్కించాలి,
అవును, కప్పు పెద్ద తీసుకురమ్మంటే తీసుకొచ్చావేంది?
ఫ్లాష్ రక్కించవచ్చు కదా.
అక్కడ కాదులే, గేటుకిలే పెట్టేది. ఇంకేంది ఫ్రెండ్స్, టీ తాగారా? కాఫీలు?
పెట్టు.
ఇంకా నేను తాగలేదు. మమ్మీ ట్యాబ్లెట్లు వేసుకున్నారన్నమాట. ఇంకా మార్నింగ్ కాఫీ పెడుతున్నానండి.
కాఫీకి పాలు పెట్టేస్తాను, కాఫీ కలిపేస్తానండి. వాళ్ళందరినీ బయట కూర్చోబెట్టాను. ఆ మట్టలకి పూలు గుచ్చండి అని. చూద్దాం రండి ఏం చేస్తున్నారు.
ప్రభువుని స్తుతించు,
ఇదిగోండి గుచ్చుతున్నారు. ఇంకా మల్లెపూలు కూడా ఉంటే పోయేదే. ఫోన్ తీమా అక్కడ ఫోన్ పెట్టి.
ప్రభువుని స్తుతించాలి. మట్లాడి పిల్లలారా, యేసు ప్రభువుని స్తుతించండి. హోసన్నా జయం, ప్రభు పేట వచ్చేవాడు జయం. గాడిద గాడిద పిల్లని ఎక్కువ వస్తున్నాడు మన ప్రభు.
కాఫీ రెడీ అండి, తీసుకెళ్ళిద్దాం. బయట కూర్చొని ఉన్నారు మా అన్న, మా అమ్మ, ఆంటీ. అదే మా ఇంట్లో వర్క్ చేస్తారన్నాను కదా ఆంటీ. అన్నా లే అన్న, తీసుకో అన్నా.
Thanks అమ్మ.
Welcome అన్న, నీ ఇష్టం, నీకు ఏదో ఒకటి తీసుకో.
మట్టాల ఆదివారము కాఫీ బాగా తాగుతాం.
మా అమ్మ మా బాబు కలిసి మొత్తం గుచ్చారు. ఇక మాకు గుచ్చేసారండి.
ప్రతి
దారం కావాలా? కొంచెం కిందకనన్నా. అన్న అలా కాదన్నా, చెప్తాను చూడు.
మరి ఎట్లా అంతా కవర్
ఇది తీసుకురా, ఇది తీసుకురా అన్న చెప్తా. అక్కడ గేట్ వేస్తాం కదన్నా, ఇక్కడ పెట్టన్నా, ఇక్కడ కూర్చో చెప్తా. అది ఇంకా కిందకి, ఇంకా అన్నా.
చేస్తా పోతుంది పూలు.
పోతున్నా పెడతాలే.
బాగుంది.
బాగుందా?
ఇంకా కిందకు పోతుంది.
వద్దా? ఓకే.
అది ఎక్కువ, అందుకనే ఇలాంటివి పెట్టకూడదు, ఇట్లాంటివే పెట్టాలి, వంగిపోద్ది బరువుకి.
ఎలాంటి? ఆహా ఓకే. ఆహా అయినా ఇది కొంచెం పెద్దగా ఉందిలే అన్న.
బాగుంది.
ఓకే, thank you అన్న. హాయ్ అండి, మట్ల ఆదివారం కదా, పిల్లలు చర్చిలో నుంచి వస్తున్నారు. బాయ్.
Bye bye. Hi <laughs> hi Joy. వచ్చేసాంరా.